Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అమ్మఒడి, అలాగే ఈబీసీ నేస్తం, అలాగే ఫ్రెండ్స్ వైఎస్ఆర్ చేయూతకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఎన్నికల కోడ్ రాకముందే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఈ నిధులు విడుదల అయితే చేసింది. అంటే బటన్ అయితే నొక్కటం అయితే జరిగింది. ఇక కొంతమంది లబ్ధిదారుల ఖాతాల్లో ఈ నగదు అయితే జమ అయితే చేశారు. అమ్మఒడి నగదు అయితే కొంతమంది ఖాతాల్లో అయితే జమ అయితే అయ్యిందని తెలుపుతున్నారు. ఇక కొంతమందికి ఇంకా జమ కాలేదు అని కూడా తెలిపారు. అలాగే ఫ్రెండ్స్, ఈబీసీ నేస్తం, అలాగే ysr cheyutha ఈ నగదు అయితే కొంతమంది ఖాతాల్లో అయితే జమ అయ్యి. ఇక ఫ్రెండ్స్, కొంతమంది ఖాతాల్లో ఎందుకు జమ కాలేదు అని చూసినట్లయితే వాళ్ళ బ్యాంక్ యొక్క సాంకేతిక కారణాల వల్ల, అంటే సాంకేతిక కారణాల వల్ల వాళ్ళ ఖాతాల్లో ఈ నగదు జమ కాలేదు అని పేర్కొంటున్నారు. ఇక ఫ్రెండ్స్, త్వరలోనే ఈ నగదు అయితే జమ అయితే అవుతాయి. ఇక ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైతే జమ కాలేదో సో వాళ్ళకి త్వరలోనే జమ అవుతాయని అధికారులు అయితే పేర్కొంటున్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా ఈ నగదు అయితే జమ అవుతాయని పేర్కొంటున్నారు. ఎందుకంటే ఈ నగదు అయితే ఎలక్షన్ కోడ్కి ముందే ఈ నగదు విడుదల అయితే చేశారు. ఇక కొంతమంది సాంకేతిక కారణాల వల్ల వాళ్ళ ఖాతాల్లో అయితే ఈ నగదు జమ కాలేదు అని పేర్కొన్నారు. ఇక ఫ్రెండ్స్, కొంతమంది ఖాతాల్లో ఎందుకు జమ కాలేదు అని చూసినట్లయితే వాళ్ళ బ్యాంక్ యొక్క సాంకేతిక కారణాల వల్ల, అంటే సాంకేతిక కారణాల వల్ల వాళ్ళ ఖాతాల్లో ఈ నగదు జమ కాలేదు అని పేర్కొంటున్నారు. ఇక ఫ్రెండ్స్, త్వరలోనే ఈ నగదు అయితే జమ అయితే అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.